Vijay DevaraKonda హీరోగా గౌతమ్ తిన్నలూరి దర్శకత్వంలో సూర్యదేవర నాగవంశి ప్రొడ్యూసర్గా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కినటువంటి చిత్రమే కింగ్డమ్. కింగ్డమ్ చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి నేపథ్యంలో ఈ సినిమా హిట్టా లేదా ఫట్టా అనేది మనం పూర్తి స్థాయిలో రివ్యూ అయితే చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. Twitter review, Kingdom movie Twitter review చూసుకున్నట్లయితే అతనే నిలబెట్టాడు. Vijay DevaraKonda, సత్యదేవ్, భాగ్యశ్రీ బోర్సే ప్రధాన పాత్రలో గౌతమ్ తిన్నలూరి దర్శకత్వంలో వచ్చినటువంటి కింగ్డమ్ సినిమాకి ట్విట్టర్లో మంచి స్పందన లభిస్తూ ఉంది. సినిమా చూసిన ప్రేక్షకులు, సినీ విశ్లేషకులు తమ అభిప్రాయాలను అయితే పంచుకుంటూ ఉన్నారు. వారి అభిప్రాయాలు చూసుకున్నట్లయితే, welcome to the Kingdom world, celebrate the emotions that are going to hit you hard అంటూ కొంతమంది ట్విట్టర్లో రివ్యూలు అయితే ఇచ్చారు. Vijay DevaraKonda నటన గురించి ట్విట్టర్ రివ్యూ కనుక చూసుకున్నట్లయితే, Vijay DevaraKonda తన పాత్రలో అద్భుతమైనటువంటి నటనను కనబరిచారని, ఇది అతని కెరీర్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చాలా మంది ప్రశంసిస్తూ ఉన్నారు. ముఖ్యంగా jail scenes, mass action elevations ఏవైతే ఉన్నాయో ఆ సన్నివేశాల్లో Vijay DevaraKonda అదరగొట్టారంటూ కూడా ఈ సినిమాకి సంబంధించినటువంటి ట్విట్టర్ రివ్యూస్ వస్తున్నాయి. అంటే ట్విట్టర్ రివ్యూ కనుక చూసుకున్నట్లయితే ఓవరాల్గా Vijay DevaraKonda పర్ఫార్మెన్స్ ఇప్పటి వరకు తన కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అర్జున్ రెడ్డి మిగతా సినిమాలతో పోలిస్తే ఆ పర్ఫార్మెన్స్ని మించిపోయేలాగా ఈ కింగ్డమ్ మూవీలో పర్ఫార్మెన్స్ ఉంది అన్నట్లుగా ట్విట్టర్ రివ్యూ అయితే ఉంది. నెక్స్ట్ అనిరుద్ రవిచంద్రన్ సంగీతం గురించి కనుక మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటే, అనిరుద్ నేపథ్య సంగీతం సినిమాకి ప్రాణం పోసిందని, అది నెక్స్ట్ లెవెల్లో ఉందని నెటిజన్లు మెచ్చుకుంటూ ఉన్నారు. బీజిఎం సినిమాను మరింత ఎలివేట్ చేసిందంటూ కూడా చెప్పుకొచ్చారు. సో నిజంగా ఈ కింగ్డమ్ మూవీకి అనిరుద్ రవిచంద్రన్ ఇచ్చినటువంటి మ్యూజిక్ ఒక హైలైట్ లాగా నిలిచిందని, ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదైతే ఉందో అది అనిరుద్ రవిచంద్రన్ అద్దరగొట్టారు అన్నట్టుగా ఈ సినిమా గురించి ట్విట్టర్లో రివ్యూ వస్తుంది. సాంకేతిక విలువల విషయంలో చూసుకున్నట్లయితే సినిమా సాంకేతికంగా చాలా బలంగా ఉందని, సినిమాటోగ్రఫీ, విజువల్స్ ఉన్నత స్థాయిలో ఉన్నాయన్నట్లుగా కమెంట్లు అయితే వస్తూ ఉన్నాయి. ద్వితీయార్థం ఫస్ట్ హాఫ్ చూసుకున్నట్లయితే అందరూ కూడా ఇప్పటి వరకు సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ హాఫ్ లో కథ చాలా బాగుంది, ఆ కథను తెరకెక్కించే విధానం కూడా చాలా అద్భుతంగా ఉంది. దర్శకుడుగా గౌతమ్ తిన్నలూరి ఈ కథను దర్శకత్వం వహించడం, అలాగే ఈ కథను తెరకెక్కించినటువంటి విధానం అద్భుతంగా ఉంది అంటూ కూడా గౌతమ్ తిన్నలూరి పర్ఫార్మెన్స్ అంటే గౌతమ్ తిన్నలూరి డైరెక్షన్ గురించి అయితే చాలా అద్భుతమైనటువంటి రివ్యూలు వస్తున్నాయి. ఫస్ట్ హాఫ్ విషయంలోకి వస్తే కనుక ఫస్ట్ హాఫ్ చాలా అద్భుతంగా ఉందని, మాస్ ఎలివేషన్స్ చాలా బాగున్నాయి, కథ కూడా అద్భుతంగా ఉంది, కథకు సంబంధించినటువంటి ఎలివేషన్స్ కూడా చాలా బాగున్నాయి, కథని డీవియేట్ చేసేలాగా ఎక్కడా లేదు అంటూ కూడా ట్విట్టర్ రివ్యూ అయితే వస్తుంది. ద్వితీయార్థం విషయంలోకి వస్తే సెకండ్ హాఫ్ సూపర్ స్ట్రాంగ్ గా ఉందని, భావోద్వేగాలతో నిండి ఉందని ట్విట్టర్ రివ్యూలు చెప్తూ ఉన్నాయి. సో అంటే ట్విట్టర్ రివ్యూ డిఫరెంట్ గా ఉంది. ఇప్పుడు ఇప్పటి వరకు బయటకు వచ్చినటువంటి రివ్యూ డిఫరెంట్ గా ఉంది. బయటకు వచ్చినటువంటి రివ్యూ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఈ కింగ్డమ్ మూవీ మొదటి హాఫ్ అంటే ఫస్ట్ హాఫ్ అయితే చాలా అద్భుతంగా ఉంది, అందరికీ నచ్చే విధంగా ఉంది, దర్శకుడు తెరకెక్కించినటువంటి విధానం అయితే చాలా బాగుంది అంటూ కూడా రివ్యూస్ వస్తున్నాయి. ఇక అలాగే ట్విట్టర్ రివ్యూ చూసుకున్నట్లయితే మాత్రం ఫస్ట్ హాఫ్ గురించి అంతగా ప్రస్తావించలేదు, కానీ సెకండ్ హాఫ్ లో భావోద్వేగాలతో కూడినటువంటి సన్నివేశాలు అద్భుతంగా ఉన్నాయంటూ కూడా ట్విట్టర్ రివ్యూ అయితే చెప్తుంది. అయితే సాధారణ రివ్యూ కనుక చూసుకున్నట్లయితే సెకండ్ హాఫ్ కొంచెం సోసోగా నడిచింది. అంటే ఫస్ట్ హాఫ్ తో కంపేర్ చేస్తే సెకండ్ హాఫ్ కొంచెం డల్ అయింది అంటూ కొంతమంది భావిస్తూ ఉన్నారు. మరికొంతమంది మాత్రం భావోద్వేగాల విషయంలోకి వస్తే సినిమా మాత్రం చాలా బాగుంది, సినిమాని ఆ, ఖచ్చితంగా హిట్టే అన్నట్లుగా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ద్వితీయార్థంలో ఈ ట్విట్టర్ రివ్యూ ప్రకారంగా చూసుకున్నట్లయితే సెకండ్ హాఫ్ సూపర్ స్ట్రాంగ్ గా ఉందని, భావోద్వేగాలతో నిండి ఉందంటూ కూడా ట్విట్టర్ రివ్యూలు అయితే చెప్తూ ఉన్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే Kingdom second half is going super super strong అంటూ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక కథా నేపథ్యం, భావోద్వేగాల విషయం కనుక చూసుకున్నట్లయితే kingdom review బొమ్మ దద్దరిల్లిపోయింది. Vijay DevaraKonda kingdom సినిమాతో తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందాడు. గౌతమ్ తిన్నలూరి దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ చిత్రం ఒక పక్కా మాస్ ఎంటర్టైనర్ గా ప్రేక్షకుల మనసులను గెలుచుకుంది. మొదటి విడుదలైనటువంటి మొదటి రోజు నుంచే పాజిటివ్ టాక్ తో దూసుకువెళ్తూ ఉంది ఈ సినిమా. Vijay DevaraKonda అభిమానులకి, మాస్ ఆడియన్స్ కి ఒక పండగే, జాతరే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు అన్నట్టుగా రివ్యూస్ అయితే వస్తూ ఉన్నాయి. కథ విషయానికి వస్తే కింగ్డమ్ ఒక సాధారణ గ్యాంగ్స్టర్ డ్రామాగా మొదలై అన్నదమ్ముల బంధం చుట్టూ అల్లబడినటువంటి ఒక బలమైనటువంటి భావోద్వేగాలతో ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుంది అన్నట్లుగా రివ్యూ వస్తుంది. ఒక దీవిలో గ్యాంగ్స్టర్ గా మారినటువంటి తన అన్నను అంటే సత్యదేవ్ను కాపాడుకోవడానికి ఓ కానిస్టేబుల్, Vijay DevaraKonda ఈ సినిమాలో కానిస్టేబుల్ పాత్ర పోషించాడు. ఓ కానిస్టేబుల్ ఒక దీవిలో చిక్కుకున్నటువంటి తన అన్నను కాపాడుకునేందుకు స్పైగా మారడం, అక్కడి క్రూరమైనటువంటి తెగలకు నాయకుడిగా ఎదగడం ఈ సినిమా ప్రధానమైనటువంటి కథాంశం. కథనం కొత్తది కాకపోయినప్పటికీ గౌతమ్ తిన్నలూరి తన మార్క్ టేకింగ్, అలాగే బిగిసడలన్నటువంటి స్క్రీన్ ప్లేతో సినిమాను ఆద్యంతం ఆసక్తికరంగా నడిపించాడు. ముఖ్యంగా భావోద్వేగ సన్నివేశాలు చక్కగా డీల్ చేశాడంటూ కూడా ప్రేక్షకులు వారి అభిప్రాయాలను అయితే తెలియజేస్తున్నారు. ఇక పర్ఫార్మెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే కింగ్డమ్ లో Vijay DevaraKonda సూరి పాత్రలో అద్భుతమైనటువంటి నటనను కనబరిచాడు. చాలా కాలం తర్వాత తనలోని మాస్ యాక్షన్ హీరోని పూర్తిగా బయటపెట్టాడు. జైలు సన్నివేశాలు, యాక్షన్ సీక్వెన్స్ లో Vijay DevaraKonda పర్ఫార్మెన్స్ అయితే హైలైట్ గా నిలిచిందని, అనకొండలా తిరిగి వచ్చాడు అంటూ నెటిజన్లు అతని నటనను అయితే ప్రశంసిస్తూ ఉన్నారు. ఎమోషనల్ సీన్స్ లోనూ విజయ్ తనదైనటువంటి మార్క్ చూపించి పాత్రకు పూర్తి న్యాయం చేశాడు అన్నట్లుగా ఈ సినిమా మీద రివ్యూస్ అయితే ఇస్తూ ఉన్నారు. సత్యదేవ్ తన అన్న పాత్రలో ఒదిగిపోయి విజయ్తో కలిసి అన్నదమ్ముల సెంటిమెంట్ అయితే పండించారు. హీరోయిన్ గా భాగ్యశ్రీ బోర్సే కూడా తన పాత్రలో చక్కగా నటించి రొమాంటిక్ ట్రాక్ అయితే ఆకట్టుకునేలా చేసింది అన్నట్టుగా రివ్యూస్ అయితే వచ్చినాయి. ఈ సినిమాకి అనిరుద్ రవిచంద్రన్ అందించినటువంటి నేపథ్య సంగీతం సినిమాకి ప్రాణం పోస్తుందని, ప్రతి సన్నివేశాన్ని అనిరుద్ తన సంగీతంతో నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్ళాడు అన్నట్లుగా అనిరుద్ రవిచంద్రన్ ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి మ్యూజిక్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు. అతని బీజిఎం లేకుండా ఈ సినిమాను ఊహించలేమన్నంతగా అనిరుద్ ప్రభావం చూపించాడు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ ఉన్నత స్థాయిలో ఉన్నాయన్నట్లుగా చెప్తూ ఉన్నారు. ప్రతి ఫ్రేమ్ చాలా రిచ్ గా, గ్రాండ్ గా అనిపించిందని, నిర్మాణ విలువలు అద్భుతంగా ఉన్నాయని దర్శకుడు గౌతమ్ తిన్నలూరి తన మార్క్ స్టీరో టెల్లింగ్ తో ఎమోషన్స్ ను, యాక్షన్ ను సరైనటువంటి నిష్పత్తిలో హ్యాండిల్ చేశాడు అన్నట్లుగా గౌతమ్ తిన్నలూరికి సంబంధించిన డైరెక్షన్ గురించి కూడా అద్భుతంగా చెప్తూ ఉన్నారు. కొన్ని చోట్ల కథనం కాస్త స్లోగా, నెమ్మదిగా అనిపించినప్పటికీ ప్రేక్షకులు కథలో లీనమయ్యేలా చేశారని ఆ వస్తూ ఉంది. నెక్స్ట్ విశ్లేషణ విషయానికి వస్తే సినిమా మొదటి భాగం గ్రిప్పింగ్ గా సాగుతుంది. పాత్రల పరిచయం, కథలోకి వెళ్ళేటువంటి విధానం ఆకట్టుకుంటాయి. ఇంటర్వెల్ బ్యాంగ్ అదిరిపోయింది. ద్వితీయార్థంలో కథనం కాస్త నెమ్మదిగా అనిపించిన భావోద్వేగాలతో నిండినటువంటి సన్నివేశాలు, ముఖ్యంగా Vijay DevaraKonda పాత్ర పరివర్తన, రాజుగా మారేటువంటి సన్నివేశాలు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. క్లైమాక్స్ సాలిడ్ గా ఉంది. ఆ అలాగే రెండవ భాగానికి బలమైనటువంటి లీడ్ ఇస్తూ ఉంది. కొన్ని లోపాలు ఉన్నప్పటికీ ఈ సినిమా హిట్ టాక్ అనేటువంటి టాక్ అయితే ఉంది. ప్లస్ పాయింట్స్ చూసుకున్నట్లయితే Vijay Deverakonda career best performance, Anirudh Ravichandran అదిరిపోయేటువంటి నేపథ్య సంగీతం, అద్భుతమైనటువంటి సినిమాటోగ్రఫీ, విజువల్స్ ఈ సినిమాకి పాజిటివ్ గా నిలిచినాయి. బలమైనటువంటి అన్నదమ్ముల సెంటిమెంట్ కూడా ఈ సినిమాకి ఒక బలంగా నిలిచింది. మాస్ యాక్షన్ సన్నివేశాలు ఈ సినిమాకి బలంగా నిలబడ్డాయి. మైనస్ పాయింట్స్ చూసుకున్నట్లయితే ద్వితీయార్థంలో కొన్ని చోట్ల నెమ్మదించడం, కథ కథనం నెమ్మదించినటువంటి నేపథ్యంలో అది మినహాయిస్తే మిగతా అన్ని కూడా ఈ సినిమాకి బలంగా మారేటువంటి అవకాశం ఉందని, సాధారణ కథా నేపథ్యం ఉన్న సినిమా ఇది అద్భుతంగా ఉంది అన్నట్లుగా చాలా మంది అయితే వారి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఫైనల్ గా చెప్పాలంటే Kingdom Vijay DevaraKonda అభిమానులకి, మాస్ ప్రేక్షకులకి పండగ లాంటి సినిమా. అద్భుతమైనటువంటి నటన, అదిరిపోయేటువంటి సంగీతం, భారీ విజువల్స్ తో ఈ చిత్రం ఒక పక్కా థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తూ ఉంది. కొన్ని చిన్న లోపాలు ఉన్నప్పటికీ సినిమా ఓవరాల్ గా ఆకట్టుకుంటుంది. చాలా కాలం తర్వాత Vijay DevaraKonda ఒక పక్కా హిట్ కొట్టాడని అయితే చెప్పవచ్చు అన్నట్లుగా ఈ సినిమాకి టూ పాయింట్ సెవెన్ ఫైవ్ నుంచి త్రీ రేటింగ్ కూడా ఇస్తూ ఉన్నారు. ఓవరాల్ గా మనం కనుక చెప్పుకున్నట్లయితే Vijay DevaraKonda ఆకలితో ఉన్నాడు.
ఒక విజయాన్ని నమోదు చేసుకోవాలనేటువంటి ఆకలితో ఉన్నాడు. ఆ ఆకలి ఈ సినిమా ద్వారా కొంచెం అయితే తీరిందని చెప్పుకోవచ్చు. నిజంగా గౌతమ్ తిన్నలూరి దర్శకత్వం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అలాగే అనిరుద్ రవిచంద్రన్కి సంబంధించినటువంటి మ్యూజిక్ సంబంధించింది కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆ రెండు హైలైట్గా నిలిచాయి ఈ సినిమాకి. అలాగే Vijay DevaraKonda పర్ఫార్మెన్స్ కూడా పీక్ లెవెల్లో ఉంది. అంటే గత సినిమాలతో పోలిస్తే, గత అర్జున్ రెడ్డి కానీ మిగతా సినిమాలతో పోలిస్తే దీంట్లో అంటే ప్రత్యేకంగా కింగ్డమ్ మూవీలో Vijay Deverakonda career best performance ఇచ్చారు. పీక్స్లో తన పర్ఫార్మెన్స్ ఉందన్నట్లుగా దీని మీద అయితే చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో ఓవరాల్గా అయితే బొమ్మ బ్లాక్ బాస్టర్ అని మనం చెప్పుకోవచ్చు.